భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించుకుంటూ మన భారతదేశం చక్కని రాజ్యాంగాన్ని ప్రసాదించినటువంటి అంబేద్కర్ గారికి ఈరోజు అత్యంత గౌరవాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం. దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా వారికి గౌరవాన్ని అందజేస్తున్నారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు గుంటూరులో వార్డ్ సెంటర్లో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. దానితో పాటుగా ఒక విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అదేమిటంటే, ఎప్పుడూ జరగని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడ నడిబొడ్డులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్మృతివనాన్ని చాలా వ్యయ ప్రయాసలతో నిర్మించి ప్రారంభించడం జరిగింది. ఆ స్మృతివనం జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్మృతివనాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు కావాలని. ఆ స్మృతివనం మీద దాడి కూడా చేశారు. దాడి చేసి ఒక భాగాన్ని డిస్టర్బ్ చేశారు. ఆ భాగం ఏంటంటే, ఈ స్మృతివనాన్ని బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన ఆవిష్కర్త ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని ఉన్న చోట దాన్ని దాడి చేసి పీకేశారు. ఎంత ఘోరమైన చర్యో నేను ప్రత్యేకంగా మీకు చెప్పవలసిన అవసరం లేదు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక మంచి ఆలోచన చేసి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తే దాన్ని ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఈ దుష్ట పరిపాలన తొలగించేటటువంటి కార్యక్రమం చేస్తే దాని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. అంతేకాదు దాన్ని సరియే లేదు. అంతేకాదు దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. అక్కడేం వస్తువులు లేకుండా చేస్తున్నారు. అక్కడ ఫౌంటైన్ పని చేయటం లేదు, అక్కడ గార్డెనింగ్ చేయటం లేదు. కావాలని అంటే మా విజయవాడ నడిబొడ్డులో బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ పెడతారా అనేటువంటి కక్షతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని ప్రజలు గుర్తించాలని మనం చేస్తున్నాం. కేవలం బాబాసాహెబ్ గారంటే గౌరవం లేనటువంటిది చంద్రబాబు నాయుడు గారు.
అలాంటి దుర్మార్గమైన పాలన ఇవాళ అధికారంలో ఉంది. దాని మీద మా పార్టీ ఈ రోజున పెద్ద ఎత్తున నిరసన తెలియజేసే కార్యక్రమం కూడా చేస్తూ విజయవాడ వెళ్ళి బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతివనాన్ని ఏ విధంగా అయితే నెగ్లెక్ట్ చేస్తున్నారో ఆ నెగ్లెక్ట్ చేస్తున్నటువంటి ప్రభుత్వం తక్షణమే పునరాలోచించుకొని దాని మీద పూర్వం ఏ విధంగా ఉందో ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఈరోజు నిరసన కార్యక్రమాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిందని సందర్భంగా నేను తెలియపరుస్తూ.